కాళీ అమ్మవారి నాలుక బయట పెట్టడంపై పురాణ కథనం. ఈ ఘట్టం మార్కండేయ పురాణంలో భాగమైన దేవి మాహాత్మ్యములో వస్తుంది. రక్తబీజ అనే అసురుడితో పోరాడుతున్నప్పుడు అతడి రక్తం భూమిపై పడితే అతడి ప్రతిరూపాలు పుడతాయి. అప్పుడు అమ్మవారు అతడి రక్తం భూమిపై పడకుండా తాగుతుంది. పోరు తరువాత అమ్మవారు ఆగ్రహంతో సహనం కోల్పోతారు. ఆమె ధ్వంస తాండవం మొదలు పెడతారు. లోకమంతా అంధకారంలో మునిగిపోయింది. అప్పుడు శివుడు ఆమెను ఆపేందుకు తన శరీరాన్ని ఆమె మార్గంలో ఉంచుతాడు. అమ్మవారు శివునిపై అడుగుపెట్టిన వెంటనే ఆశ్చర్యంతో మరియు అపరాధభావంతో ఆమె తన నాలుకను బయటకు పెట్టారట. దీని ఆధ్యాత్మిక అర్థం అమ్మవారి నాలుక బయట పెట్టడం ఆత్మావలోకనం, తానే తలదించుకోవడం. శక్తి ఎంత భయంకరమైనా అది ధర్మానికి తల వంచుతుంది అనే సందేశం. శివతత్వం ముందున్నప్పుడు ప్రకృతి ప్రశాంతత నిలుపుకుంటుంది. అమ్మవారి నాలుక భయానికి కాదు, అది మాయ, అహంకారాన్ని భక్షించే శక్తికు చిహ్నం. కాళీ అమ్మవారి రూపం భయంకరమైనదే అయినా అది రక్షణకు, అహంకారాన్ని తొలగించడానికి, ధర్మాన్ని నిలుపుకోవడానికినే ఆవిర్భవించింది. ఆమె భయాన్ని కలిగించే రూపంలోనూ కరుణ, ప్రేమ, శాంతి దాగి ఉంటుంది. మరి కాళికా దేవి మహత్యం గురించి తెలుసుకున్నాం కదా. ఈ కథ మీకు నచ్చితే మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్, షేర్ చేసి సపోర్ట్ చేయండి.